యూత్కి గేమింగ్లో కెరీర్ ఎట్లుందండి?
ఇప్పుడైతే currently Gen Z is ruling the entire generations.
Yes yes yes.
Okay, Gen Z, Gen X ఇంకా అలా వచ్చినాయి టర్మ్స్. సో Gen Z వాళ్ళు ఏంటంటే right now they have shown us ఎన్ని రకాలుగా డబ్బులు సంపాదించవచ్చు, ఎన్ని క్రియేటివ్ ఫీల్డ్స్లోకి వెళ్ళొచ్చు, అసలు మనకి ఇందులో డబ్బులు వస్తాయా అని కూడా అనుకోని చోట్ల కూడా డబ్బులు సంపాదిస్తారు.
చేస్తున్నారు.
And one of the best examples is Gen Z earning money is streaming. Games ఆడుతూ అది రికార్డ్ చేసి పెడితే చాలామంది అది చూస్తున్నారు, దానివల్ల చాలా డబ్బులు సంపాదిస్తున్నారు.
రైట్.
లేదా లైవ్గా వాళ్ళు గేమ్ ఎలా ఆడతారో అని చూపిస్తూ చాలా డబ్బులు సంపాదిస్తున్నారు. So there is this platform called Twitch.
Twitch.
So ఇదేంటంటే ఓన్లీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ అనమాట. ఇందులో ఏంటంటే చాలా రకరకాల మంది, చాలా మంచి ప్లేయర్స్ ఉంటారు, చాలా నార్మల్ జనాలు కూడా ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు గేమ్స్ ఆడడం అది లైవ్లో స్ట్రీమ్ చేస్తారు. ఇప్పుడు మనం పాడ్కాస్ట్ రికార్డ్ చేస్తున్నాం, వాళ్ళు కూడా కెమెరా పెట్టుకుంటారు, రికార్డ్ చేస్తారు వాళ్ళు గేమ్ ఆడడం.
అవును. అవును.
సో థింగ్ ఏంటంటే గేమ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే చూస్తారు.
చూడడం ఎందుకు చూస్తున్నారంటే ఇప్పుడు సర్టెన్ నేను ఒక- ఒక స్టేజ్లో లాక్ అయిపోయాను, అతను ఎలా దాటుతున్నాడో దాన్ని చూసేసి ఇచ్చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఒకడు ఉంటాడు బాస్ దగ్గర ఒక్క దెబ్బ తినకుండా శతకొట్టేస్తాడు, ఎలా చేస్తున్నాడు ఇది అని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. సో అలాగా ఆ గేమ్ ప్లే, వాళ్ళు ఆడే విధానం, వాళ్ళు ఎలా ఆడుతున్నారు. లేకపోతే ఒకడు ఉంటాడు పది ప- పది కోట్లు పెట్టినది రూమ్ కట్టాను gaming రూమ్ అంటాడు, ఆడ అలా చూపిస్తాడు, పిచ్చెక్కిపోతారు అందరూ, ఎలా కట్టాడు రా ఇవన్నీ అని.
ఓరి.
So it's like a sense of excitement కదా, చాలా మంది అలా చూస్తారనమాట. లేకపోతే అమెరికన్స్ ఎలా ఆడతారు, ఎంత బాగా ఎందుకు ఆడుతున్నారు, వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేస్తారు రోజు కొన్ని గేమ్స్ ఆడడం. ఈ స్పోర్ట్స్ తెలుసు కదా మీకు, డొమైన్ ఉంది. సో ఈ స్పోర్ట్స్ డొమైన్లో ఎందుకు అంత హిట్ అవుతున్నారు, ఈ రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తారు, వాళ్ళందరూ స్ట్రీమ్ చేస్తారండి చాలా మంది. సో ఈ స్ట్రీమింగ్ అందరూ ఒకటి కొత్తగా చూపించారు.